Hi friends, welcome to our channel. Friends, ఈ వీడియో వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని kakinada దగ్గర ramavaram గ్రామం నుంచి చేస్తున్నాము. వీరి ఫామ్ పేరు వచ్చేసి అర్జున్ డైరీ ఫామ్. వీరి contact number nine three four triple seven zero seven six two. వీరి కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది, అలాగే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. address కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఉపయోగపడిద్ది అనుకుంటే షేర్ చేయండి. వీడియోలోకి వెళ్తే వీరి దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, మంచి క్వాలిటీ గేదెలండి. మూడు వందల అరవై ఐదు రోజులు సేల్ చేస్తూ ఉంటారు. వీరి దగ్గర లభించే గేదెలు వచ్చేసి రోజుకి పన్నెండు లీటర్ల నుంచి పద్దెనిమిది లీటర్ల వరకు పాలు ఇస్తాయి. అలాగే రేట్ వచ్చేసి ఎనభై వేల నుంచి స్టార్ట్ అయ్యి లక్ష ఇరవై వేల వరకు ఉంటాయండి. ఇంకోసారి మళ్ళీ చెబుతాను చూడండి. మిల్క్ కెపాసిటీ వచ్చేసి ట్వెల్వ్ లీటర్స్ నుంచి ఎయిటీన్ లీటర్స్ వరకు ఉంటుంది. అలాగే రేట్ వచ్చేసి ఎయిటీ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ వరకు ఉంటాయండి. ఒకవేళ మీరు ఈ వీరి దగ్గర ఉన్న గేదెలు మీకు నచ్చకపోతే దగ్గరలో ఇంకా చాలా ఫామ్స్ ఉంటాయి. ఆ ఫామ్స్ దగ్గరకు కూడా మీరు మిమ్మల్ని తీసుకుని వెళ్తారు. మీకు నచ్చితే అక్కడైనా తీసుకోవచ్చండి. వీరి దగ్గర లభించే గేదెలకు వచ్చేసి పాల గ్యారంటీ అయితే ఖచ్చితంగా ఇస్తారండి. పాల గ్యారంటీ వచ్చేసి ఒకటి రెండు రోజులు ఉండైనా సరే మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు. మీకు అకామిడేషన్ అయితే కల్పిస్తారు, ఫ్రీ అకామిడేషన్ ఉంటుంది. మీరు ఒక రోజు రెండు రోజులు అక్కడే ఉండి పూర్తిగా చెక్ చేసుకుని తీసుకుని వెళ్ళండి. మీకు ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీగా ఉంటుందండి. ఐదు గేదెల కంటే మీరు ఎక్కువ తీసుకుంటే ట్రాన్స్పోర్టేషన్ కల్పిస్తారు. ఏపీ, తెలంగాణ, కేరళ, కర్ణాటక, తమిళనాడు ఎక్కడికైనా సరే, ఇట్లా ఎక్కడికైనా సరే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. ఐదు కంటే తక్కువ గేదెలు తీసుకుంటే మాత్రం డీజిల్ కొట్టించుకుంటే సరిపోతుందండి. స్క్రీన్ మీద కనపడుతుంది కదా, వీళ్ళ దగ్గర చాలా గేదెలు ఉంటాయి. మీకు మూడు వందల అరవై ఐదు రోజులు ఎన్ని గేదెలు కావాలన్నా సరే వీళ్ళ దగ్గర లభిస్తాయండి. మీరు కాంటాక్ట్, మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. డైరెక్ట్గా కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాము. ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ అని చెప్పాం కదండి. వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్లో ఏదన్నా ప్రాబ్లమ్స్ వస్తే, అంటే గొడ్ల మాయలు, అలాగే రొమ్ము వాయిడాలు, అలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే మాత్రం వీరు గేదెలు మార్చిస్తారండి. రీప్లేస్మెంట్ ఉంటుంది. మీరు ఆ గేదెను తీసేసుకొని వేరే గేదెని ఇస్తారు. చూసుకోవచ్చు. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, చూ చూసుకోవచ్చు. అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, ఒకసారి చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఒకసారి చూద్దాం, ఎట్లా ఏ విధంగా ట్రాన్స్పోర్ట్ చేస్తారో చూడండి. చాలా ఏరియాలకు వచ్చేసి వీళ్ళు ట్రాన్స్పోర్టేషన్ ఉంటుందండి, చాలా జాగ్రత్తగా చేస్తారు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దగ్గర కానీ గేదెలు, దూడలు ఏ ఏదైనా సరే మన ఛానల్ ద్వారా ప్రమోట్ చేయాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.